హలో అండి, అందరూ బాగున్నారా? నమస్తే, welcome to Sailaja food. రోజు వచ్చేసి రెసిపీ ఆంధ్ర స్టైల్లో రొయ్యల బిర్యానీ చేస్తున్నారండి మా అత్తమ్మ గారు అయితేని. ముందుగా అయితే రొయ్యలు అయితే ఇలాగ వాటర్ లేకుండా ఉడకబెట్టేశారు. ఫస్ట్ అయితే స్మాల్ సైజు బిర్యానీకి ఫస్ట్ అయితే ఏం చేస్తారు అత్తమ్మ?
రొయ్యలు పెట్టి ఫ్రై కొంచెం వాటర్ పోయేలాగా చేసుకోవాలి. ఇలా వాటర్ పోయేలా
ఫస్ట్ అయితే వాటర్ పోయేలాగా ఉడకబెట్టేసుకోవాలంటండి.
కొంచెం అందరూ ఆయిల్ పోసుకోవాలి.
నెక్స్ట్ అయితే ఆయిల్ ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవాలంట. ఫ్రై చేసుకోవాలంట రొయ్యల బిర్యానీకి కొద్దిగా లైట్ గాను.
కొంచెం పసుపు వేసుకోవాలి.
ఇందులో పసుపు కూడా యాడ్ చేయాలంట. సాల్ట్ కూడా సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. బాగా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి, సాల్ట్ పసుపు ఇవన్నీ. బిర్యానీకి ఇలాగా చేసుకుంటేనే బాగుంటది, ఫ్రై కింద చేసుకుంటేనే లైట్ గాను ముందు వేయించుకుంటే ఆయిల్లోని.
తగ్గించి
ఇందులోనే రుచి సరిపోయినంత కారం పొడి కూడా వేసుకోవాలండి. స్పైసీగా కావాలంటే స్పైసీగా వేసుకోవచ్చు, మేమైతే సమానంగా వేసుకుంటున్నాం. మీరు ఇష్టం అంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది అయిపోయింది కదండి, పక్కన పెట్టేసుకుని వేరే కళాయి తీసుకోవాలి బిర్యానీకి, రొయ్యల బిర్యానీకి.
మసాలా దినుసులు వేసుకుంటున్నాం.
ఏమేమి వేస్తారు అత్తయ్య?
చార్జరు కొంచెం ఇది చెక్ చేస్తాం అంతే.
ఇందులోనండి ఉల్లిగడ్డలు, టమాటాలు, గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలి. 2 టమాటాలు వేసారు, 2 ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకుని సన్నగా తురుముకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. 5-6 గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలి. ఇలా గ్రీన్ చిల్లీ కొద్దిగా ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి బాగా కొంచెం ఫ్రై అయ్యే వరకు బాగా వేయించుకోవాలి ఆయిల్లోని. ఇందులోనే కడుక్కున్న ఒక 2 రెబ్బలు కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలండి తురుముకుని. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. మేమైతే అరకిలో రైలుకి 4 కప్పులు రైస్ తీసుకున్నాము. మేమైతే బాస్మతి రైస్ తీసుకోలేదండి, సన్న రైస్ ఉంటాయి కదా అవి తీసుకున్నాము. రైస్ అయితేని 4 గ్లాసులు రైస్కి 8 గ్లాసులు వాటర్ వేసుకోవాలంటే అండి.
అవి ముందుగా అయితే ఒక 20 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. కడిగేసిన 2 టైమ్స్ అయితేని. అల్లం పేస్ట్ వేస్తున్నారు అత్తమ్మ, ఎంత వేస్తున్నారు?
3 స్పూన్లు.
ఈ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి ఇవన్నీ. అల్లం పేస్ట్ అదిని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు కొంచెం అల్లం పేస్ట్ ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా టేస్ట్ అయితేని. పచ్చివాసన పోవాలి ఇవన్నీ. ముందు రొయ్యలు వేసుకున్నాం కదండి, 2 స్పూన్లు సాల్ట్ మళ్ళీ వేసుకోవాలి ఇందులోని, సరిపోదు. మొత్తం అయితే మసాలా రెడీ చేస్తుందండి. ఆ వీడియో కూడా తీసి పెడతాం మేము. అత్తమ్మ మసాలా ఎంత వేయాలి?
2 స్పూన్లు.
ఇంట్లో చేస్తుందండి మసాలా అయితేని. 2 స్పూన్లు మసాలా వేసానండి నేనైతేని. ఏ గ్లాస్ తోటి రైస్ తీసుకుని అదే గ్లాస్ తోటి 8 గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి. మసాలా వేగిపోయినాయి కదండి. వాటర్ పోసేసుకున్నాం కదండి. ఇదంతా కొంచెం మసలాలి. మసిలిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్నాం కదా, ఇది మరిగాక అప్పుడు బియ్యం పోసుకోవాలి.
మూత అయితే ఒక 5 నిమిషాలు కప్పేసుకోవాలి. వాటర్ అయితే మరిగిపోయిందండి. ఇవన్నీ రైస్ వేసుకోవాలి. నానబెట్టుకున్న రైసు సిమ్లో పెట్టే ఉడకనివ్వాలంటే అప్పుడు అడిగిన మాడిపోద్ది. రైస్ వేసుకుని ఒక మాట కలిపేసుకొని వదిలేసుకోవాలి అలాగా. మళ్ళీ ముక్క ముక్కల కింద అయిపోతుంది రైస్ అంతాను.
అయ్యాక
సగం అవైతండి రొయ్యలు అయితే యాడ్ చేసుకోవాలి ఇందులోని. ఉడకబెట్టిన రొయ్యలు అయితే ఫ్రై చేసుకున్నాం కదా, లాస్ట్ వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు కుక్ అయ్యాక రైస్ అయ్యి వాటర్లోని దాని పైన వేసేసుకోవాలండి. పైన వేసేసుకున్నాక
వేరు వేసాక ఇలా కలుపుకుందాం, కలుస్తుంది అంతా.
ముందు వేసుకోకూడదటండి, తర్వాత లాస్ట్ వేసుకోవాలంటే ఒక 10 నిమిషాలు ముందు రైస్ అయిపోయాకను. ఒక 2 డబ్బులు కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. వేసుకోవాలండి లాస్ట్ పైన.
రొయ్యల బిర్యానీ అయితే అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నామండి. ఇలా పొరపొరలాడితే కరెక్ట్ కొలతలతో చేసుకోవాలి బిర్యానీకి. రొయ్యలు కూడా చాలా బాగా ఉడికినాయి ఇవన్నీని. స్టవ్ మీద కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఇలా చేసుకున్నామంటే కరెక్ట్గా కొలతలతోటి. ఇంకా పొడిపొడిలాడుతూ ఉంది కదండి, ఇంక ఇలా ఉండాలి.
మేమైతే రొయ్యల బిర్యానీకి పెరుగు చట్నీ చేసా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వేసా, కొత్తిమీరని. ఇలా చేసుకుంటే బాగుంటుంది.
తిని చెప్పు ఎలాగుందో టేస్ట్ అయితే.
తప్పకుండా. చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, చూడడానికి నోరు ఊరిపోతుంది. బాగుంది, చాలా బాగుంది రొయ్యల బిర్యానీ టేస్ట్. అసలు తింటే ఇలాంటి బిర్యానీ తినాలి నిజంగా. మీరు కూడా ఒకసారి వీడియో అంతా ఫుల్గా చూసి ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అసలు ఈ బిర్యానీ టేస్ట్ అయితే మర్చిపోరు అనమాట. ఆంధ్ర స్టైల్ రొయ్యల బిర్యానీ అయితే సూపర్ ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.